Hello friends, welcome back to vichitra Vaarthalu. పొగ తాగడం మానేస్తే అక్కడ 40,000 ఇస్తారట. ఆఫర్ అదిరింది కదా. ఇంతకీ స్మోకింగ్ మానేస్తే 40,000 ఎక్కడిస్తారా అనుకుంటున్నారా? ఇది బ్రిటన్లోని షెషైర్ ఈస్టర్న్ నగరంలో ఈ పథకాన్ని గవర్నమెంట్ ప్రారంభించింది. ఎందుకంటే ఆ నగరంలో ఎక్కువ మంది మగవాళ్ళతో పాటు లేడీస్, గర్భిణీ స్త్రీలు కూడా బాగా స్మోకింగ్ చేస్తారనమాట. అంటే ధూమపానం, సిగరెట్లు, బీడీలు, మనకి ఇలా సుట్లు ఉంటాయి కదా స్మోకింగ్. సో ఈ ధూమపానం అనేది విచ్చలవిడిగా చేస్తున్నారు, ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. ఎంత చెప్పినా వింటలేదు. సో గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ స్మోకింగ్ ఏదైతే ఉందో, అంటే పొగ తాగడం కనుక మానేస్తే 40,000 వరకు రివార్డు ఇస్తామని ఈ పథకాన్ని ప్రారంభించారు. పురుషులు కనుక మానేస్తే 20,000, గర్భిణీ స్త్రీలు పొగ తాగడం మానేస్తే 40,000 ఇస్తానని చెప్పేసి అక్కడ ప్రభుత్వం ఈ నగరంలో ఈ స్కీమును తీసుకొచ్చింది. సిగరెట్ తాగడం మానేస్తేనే 40,000 ఇచ్చారంటే, మందు తాగడం మానేస్తే దాదాపు 1 లక్ష రూపాయలు, పేకాట ఆడటం మానేస్తే 2 లక్షలు, అమ్మాయిలతో తిరగడం మానేస్తే ఒక 5-6 లక్షలు. వావ్, ఈ స్కీమ్ ఏదో మన దేశానికి కూడా వస్తే ఒక్కొక్క యువతకి ఖచ్చితంగా 10 లక్షల దాకా వస్తాయి. ఇద్దరు పిల్ల తల్లులతో నా పెళ్లి, అందరూ రావాలంటూ శుభలేఖ ఇచ్చిన యువకుడు తీరా పెళ్లికి వెళ్ళి చూస్తే అంతా షాక్. ఈ విషయం వచ్చేసి ఛత్తీస్గఢ్ జిల్లా ఓమ్లా గ్రామంలో జరిగింది. ఇక్కడ వచ్చేసి ఒక యువకుడు ఒక అమ్మాయితో ఎంగేజ్మెంట్ అయింది. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత వాళ్ళిద్దరూ ముందుగానే శారీరకంగా కలిసి ఆ యువతి గర్భం దాల్చి ఒక శిశువుకు జన్మనిచ్చింది. అయితే ఈ యువకుడు పెళ్లి చేసుకోకుండానే మరొక యువతతో ప్రేమలో పడి ఆ యువతతో కూడా శారీరక సంబంధం పెట్టుకొని ఆమెతో కూడా ఒక బిడ్డను కన్నాడు. సో ఇలా పెళ్లి కాకముందే ఇద్దరు యువతులతో సంబంధం పెట్టుకొని ఇద్దరితోనూ పిల్లల్ని కన్నాడు. తీరా ఈ విషయం ఆ ఊర్లో తెలిసి పంచాయతీకి వెళ్ళింది అనమాట పెద్ద మనుషుల మధ్యలోకి. ఆ పెద్ద మనుషులు తీరా పంచాయతీ పెట్టి వాళ్ళ ఫ్యామిలీస్తో వీళ్ళ ఫ్యామిలీస్తో మాట్లాడి చివరికి ఏం చేశారంటే ఆ ఇద్దరు పిల్ల తల్లుల్ని అతనికే ఇచ్చి పెళ్లి చేశారనమాట. అన్నా, నేను ఛత్తీస్గఢ్ బయలుదేరుతున్నా.
ఎందుకురా?
ఏందన్నా, ఇక్కడ ఉంటే ఒకళ్ళనే చేసుకోవాలి, అదే అక్కడైతే ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మందిని చేసుకోవచ్చు. పైగా పెళ్ళికి ముందే <laughs> కాలు జారొచ్చు కూడా. <laughs> ఆకాశంలో వింతగా గ్రీన్ లైట్, ఏలియన్లు భూమి మీదకి దాడి చేయడానికి వస్తున్నారంటూ వార్తల హల్చల్. ఈ విషయం ఎక్కడ జరిగిందంటే దక్షిణాఫ్రికాలో పోయిన బుధవారం ఉదయం 8 గంటలకి ఆకాశంలో ఒక పెద్ద గ్రీన్ లైట్ అనేది చాలా ప్రాంతాల్లో కనిపించిందట. సో ఆ గ్రీన్ లైట్ని చాలామంది ఫోటోలు తీశారు, వీడియోలు తీశారు. సో అవి సోషల్ మీడియాలో షేర్ చేయగా చాలా వైరల్ అయిపోయినాయి. సో ఆకాశంలో కనిపించినటువంటి ఆ పెద్ద గ్రీన్ లైట్ ఏదైతే ఉందో అది ఏలియన్సే వేశారని, ఏలియన్స్ భూమి మీదకి దాడి చేయడానికి వస్తున్నారని, దానివల్ల మానవాళికి ముప్పు ఉందని చెప్పేసి కొంతమంది వైరల్ కామెంట్స్ అనేవి ఈ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ గ్రీన్ లైట్ అనేది ఎందుకు ఆ ప్రాంతంలో అంతసేపు కనిపించింది, ఎక్కడి నుంచి వచ్చింది అన్న విషయం ఇంతవరకు ఎవరికీ అందుపట్టట్లేదు. ఈ వీడియోస్ అండ్ ఫొటోస్ ప్రజెంట్ అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్. అన్నం వడ్డించలేదని భార్యను చంపి భార్య శవం పక్కనే రాత్రంతా పడుకున్నటువంటి భర్త.
ఇది వచ్చేసి భార్యాభర్తలు ఇద్దరు ఫుల్గా తాగేసి గొడవ పెట్టుకున్నారు. ఆ గొడవ క్రమంలో తనకు అన్నం వడ్డించలేదని చెప్పేసి భర్త భార్యను ఆ తాగిన తిమ్మిరి మీద కొట్టేసి చంపేశాడు. అయితే ఆ చనిపోయిన విషయం ఆ తాగిన తిమ్మిరి మీద అర్థం కాక, ఎటు పోవాలో తెలియక నైటు ఆ భార్య శవం పక్కనే పడుకున్నాడు. తెల్లారినాక మొత్తం దిగిపోద్ది కదా, దిగిపోయిన తర్వాత తెల్లారినాక భార్య శవాన్ని చూసి అప్పుడు జరిగిన సీన్ అంతా అర్థం చేసుకొని తానే హతమార్చానని చెప్పేసి అప్పుడు రియలైజ్ అయ్యి పోలీసులు పట్టుకుంటారని భయపడి ఇంట్లో ఉన్న డబ్బులు తీసుకొని బయటికి పారిపోవాలని ట్రై చేశాడు. అయితే ఈ విషయం అందరికీ తెలిసి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు ఫైనల్గా అతన్ని పట్టుకొని జైల్లో పెట్టారు. బాబాయ్, ఏ బ్రాండ్ తాగాడు బాబాయ్ వాడు? మన దగ్గర దొరికిద్ది ఆ బ్రాండు? ఈ ట్రైన్ ఎక్కితే టికెట్ అవసరం లేదు, ఎంత దూరమైనా ఫ్రీగా ప్రయాణించవచ్చు. ఇంతకీ ఆ ట్రైన్ ఏంటో అనుకుంటున్నారా? నంగల్ నుంచి డాక్రా డ్యామ్ మీదుగా నడిచేటటువంటి ఒక ట్రైన్లో టికెట్ లేకుండా ఉచితంగా ప్రయాణించవచ్చు. జనరల్గా టికెట్ లేని ప్రయాణం నేరం. ఒకవేళ పొరపాటున టీసీ గనక దొరికితే ఫైన్ కూడా వేస్తారు. ఇది మనకు తెలిసిన విషయమే. అయితే మనకు తెలియని విషయం ఏంటంటే నంగల్ నుంచి డాక్రా డ్యామ్ మీదుగా నడిచేటటువంటి ఒక ట్రైన్లో టికెట్ లేకుండానే ఫ్రీగా ఉచితంగా ప్రయాణించవచ్చు అనమాట. ఇది వచ్చేసి 25 గ్రామాలను కలుపుతూ దాదాపు 73 సంవత్సరాలుగా సర్వీస్ అందిస్తుంది. దీన్ని డాక్రా డ్యామ్ మేనేజ్మెంట్ బోర్డు అనేది నిర్వహిస్తుంది అనమాట. అయితే ఈ ట్రైన్ని ఎందుకు ఫ్రీగా నడుపుతున్నారు, టికెట్ లేకుండా ఎందుకు ప్రయాణికుల్ని ఎక్కించుకొని ఈ 25 గ్రామాల మధ్య ఈ ట్రైన్ ఎందుకు నడుస్తుందంటే, ఆ డాక్రా డ్యామ్, ఆ డ్యామ్ అనేది ఏదైతే ఉందో దాన్ని కట్టడానికి ప్రజలు చాలా కష్టపడి అప్పట్లో కట్టారట వెనకటి రోజుల్లో. సో ఆ కష్టాన్ని అందరికీ తెలిసేలాగా చేయాలని చెప్పేసి ఆ డాక్రా డ్యామ్ యొక్క ప్రసిద్ధిని అందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో అక్కడ యాజమాన్య బోర్డు అనేది ఈ ట్రైన్ని అక్కడ ఆ చుట్టూ ఉన్నటువంటి 25 గ్రామాల మధ్య ఉచితంగా నడుపుతుంది.
అలాంటి ట్రైన్ మనకు కూడా ఉంటే బాగుండు కదా. ఎంచక్క హైదరాబాద్ టు విజయవాడ, విజయవాడ టు వైజాగ్ ఆరాంగా ఫ్రీగా తిరగవచ్చు. భలే టైం పాస్ అయిద్దిలే కదా. <laughs>